దీవెన సందేశము. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 14, 15, 16 వచనాలు. ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన యేసు అను గొప్ప ప్రధాన యాజకుడు మనకు ఉన్నాడు గనుక మనము ఒప్పుకుని దాన్ని గట్టిగా చేపట్టుదము. మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభవము లేనివాడు కాడు గాని సమస్త విషయములలో మనవలనే శోధింపబడినను ఆయన పాపము లేనివాడిగా ఉండెను. గనుక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసనమునొద్దకు చేరుదము. ప్రభు తన పరిశుద్ధ లేఖనం మన వినికిడిలో దీవించునుగాక. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో అనే సంగతి ఈ లోకానికి ఇంకా వెల్లడిపరచబడలేదు. అంటే వారు గ్రహించలేకపోయారు. తాను యేసుక్రీస్తు ప్రభువుగా ఈ లోకానికి వచ్చిన సంగతి అనేక మంది ఇంకనూ గ్రహించలేకపోతూనే ఉన్నారు. యేసు ప్రభువారు అనగా పాశ్చాత్యుల దేవుడని, లేక కొంతమంది బీద బలహీన వర్గాల దేవుడని, లేకపోతే మరొక ప్రత్యేకమైనటువంటి తెగకు చెందిన వారిగా వారు భావిస్తున్నారు. యేసు ప్రభువారు ఎవరు అనగా ఆయన ఆకాశ మండలము గుండా వెళ్ళిన దేవుని కుమారుడైన ప్రధాన యాజకుడు. ఆయన వెళ్ళాడు అనే ఈ మాట వినడానికి ముందుగా ఆయన దిగివచ్చాడు అనే సంగతి మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు ఆయన దిగివచ్చాడు అనగా ఆయన నిత్యత్వాన్ని తగ్గించుకున్న వాడిగా, విడిచిపెట్టిన వాడిగా, నీ కొరకై నా కొరకై ఆయన శరీరధారిగా ఈ లోకానికి దిగివచ్చాడు. ఆయన నిత్యత్వంలో మనల్ని జ్ఞాపకం చేసుకుని ఆయన నిత్య సంకల్పాన్ని బట్టి, ఆయన దయా సంకల్పాన్ని బట్టి, ఆయన ప్రేమను బట్టి జగత్తు పునాది వేయబడక మునిపే వధించబడిన గొర్రెపిల్లగా తనను తాను సిద్ధపరచుకుని ఆ సంకల్పము నెరవేర్చుట కొరకై ఆయన ఈ లోకానికి శరీరధారిగా దిగివచ్చాడు. ప్రధాన యాజకునిగా దేవునికి మానవునికి మధ్యవర్తిగా ఆయన బల్యర్పణగా తనను తాను అర్పించుకున్నాడు. మన యొక్క విజ్ఞాపనలను ఆలకించడానికి ఆయన సమర్థుడు, సహాయం చేయడానికి ఆయన సమర్థుడు. మన యొక్క ప్రతి బాధ, ప్రతి వేదన, ప్రతి శ్రమ ఆయనకు తెలుసు. ఆయన అన్నిటిలో కూడా మనతో పాటు సహానుభవం కలిగిన వాడిగా ఉన్నాడు. ఆయనను పాపము లేనివాడిగా, పరిశుద్ధునిగా ఆయన తన జీవితాన్ని సిలువలో బలియాగముగా అర్పించి, ఆయన సంపూర్ణమైనటువంటి సిలువ యాగం ద్వారాగా నిన్ను నన్ను రక్షించి, ఆయన సొత్తుగా చేసి దేవుని ప్రజలుగా మార్చి, ఆయన తిరిగి ఆకాశ మండలం గుండా వెళ్ళిన ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఒప్పుకున్నట్లయితే నీవు ఆయన నిత్యత్వంలో ఆయనతో కూడా సదాకాలం ఉండడానికి ప్రభు అవకాశం ఇస్తాడు. ప్రభు ఈ మాటలను దీవిస్తూ ఉండగా, అవును ప్రభా, నీవు నా కొరకై దిగి వచ్చావు, నీవు నా కొరకై సిలువలో బలియాగం అర్పించబడ్డావు, నీవు నా కొరకై ఆరోహణమై వెళ్ళావు, ఇదిగో నా కొరకై స్థలమును సిద్ధపరుస్తున్నావు, నీకు వందనాలు ప్రభా. ప్రభువును స్తుతిస్తూ ఘనపరుస్తూ ప్రార్థనాపూర్వకంగా మన ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుదాము. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. ఈ దీవెన సందేశం నీ జీవితంలో నెరవేర్చబడినట్లయితే శాశ్వతమైన దీవెనలను పొందిన వారిగా ఉంటాం. ప్రభు కృప చూపును గాక. ఆమేన్. సర్వకృపానిధి, ఈ ప్రార్థనలో ఆలకించిన మా తండ్రి ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించండి, సంఘాన్ని ఆశీర్వదించండి. కృపామయుడైన మా తండ్రి, ఈ పరిచర్యను ప్రభా మీరు 30 అంతలుగా, 100 అంతలుగా ప్రభా, 60 అంతలుగా, 100 అంతలుగా మా ప్రభా ఫలింపచేయమని వేడుకొంచున్నాను. మీ కృపకు అప్పగించుకొనొచ్చు యేసు ప్రభా నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మన హృదయములకును తలంపులకును యేసు ప్రభు వారి వలన తోడు ఉండును గాక. ఆమేన్. మీ ప్రియమైన దైవజనులు Reverend Arimanda Solomon Raju, Sudha Solomon Raju, Hyderabad. God bless you.